నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఒకవైపున పెద్ద ఎత్తున విమర్శల పాలవుతూ ఉంటే, ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పిలుపుతో ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలపైన కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వైసీపీ సీనియర్ నేత, దాదాపు నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి Dharmana Prasad Rao లాంటి ఒక సీనియర్ నేత కూడా ఈ రోజున ఆయన విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నాడు అనేటువంటి విమర్శలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు. మరి అసలు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది, అలాగే దానిపైన వైసీపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఒకవైపున ప్రభుత్వం మెడికల్ కాలేజీలని పీ త్రీ విధానంలో రెండు రెండున్నరేళ్లలో పూర్తి చేసి అందుబాటులోకి తెస్తాము, అందులో కన్వీనర్ కోటా కూడా ఫిఫ్టీ పర్సెంట్ యథావిధిగా ఉంటుంది, అది ఫ్రీగానే ఉంటుంది అని చెప్పేసి అని స్పష్టంగా చెప్తూ పీ త్రీ విధానం అని చెప్తా ఉంటే దాన్ని ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటూ ఒక యాగి చేస్తూ ఉన్నారు. ఇక ఆ యాగి పైన నిరసనలు ఆందోళనలు అంటూ ఉంటే ఆ ఆందోళనలకి పిలుపునిచ్చే కార్యక్రమంలో Dharmana Prasad Rao లాంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి ఆ భాషను ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా పీ త్రీ మెడికల్ కాలేజీలు అది ప్రైవేట్ కాదు, ఫస్ట్ అతను తెలుసుకోవాలి. అతను అంత రాజకీయ అనుభవం ఉంది, బాగా చదువుకునే ఉంటాడు ఆయన. అతను తెలియకపోవటం, మరి తెలిసినా కానీ తెలియనట్టు నటించి వాళ్ళ బుర్ర తక్కువ నాయకుడు చెప్పిన దాన్ని ఫాలో అవటం అనేటువంటిది దురదృష్టకరం. ఫస్ట్ అంత సీనియర్ నాయకుడు అయి ఉండి అతను కూడా అనేక సార్లు వేదికల మీద వాళ్ళ తమ్ముడు కృష్ణదాస్ కానీ ఈయన కానీ నోటికొచ్చినట్టు మాట్లాడడం విన్నాం మనం, చాలాసార్లు మాట్లాడారు. అయితే ఇన్నాళ్ళు మరి దాదాపు పదహారు పద్నాలుగు సంవత్సరం నాలుగు మాసాలు పదహారు నెలల పాటు ఈ Dharmana Prasad Rao ఏ కలుగులో దాక్కున్నాడో తెలియదు. అంటే ఇప్పుడు లేచిందా, ఇన్నాళ్ళు బొబ్బున్నదా అతనిలో పౌరుషం కానీ ఫైటింగ్ స్పిరిట్ కానీ? వీళ్ళకే ఈ విషయంలో కూడా నేను కూటమి ప్రభుత్వం తప్పు పడుతున్నానండి. వీళ్ళందరూ బందిపోటు దొంగలు, Dharmana ప్రసాదరావుతో సహా అందరూ కూడా గజ దొంగలండి. వీళ్ళందరిది చరిత్ర చిట్టా తీసి తోలు తీయకుండా వదిలేరు చూసారు వీళ్ళు. కూటమి ప్రభుత్వం తప్పేళ్ళదే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లంగా అంటున్నాడంటే మరి అది ఆయన ఏమనాలండి మనం ప్రసాదరావు గారిని? అంత సీనియర్ అయ్యి ఉండి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి వాళ్ళ నాయకుడు రాజశేఖర రెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకంటే ఎంతో కొంత మేలు చేసినోడు. ప్రజాస్వామ్యయుతంగా మిమ్మల్ని పదహారు నెలల నుంచి కనీసం టచ్ చేయకుండా మీ అంక కూడా చూడకుండా ఆయన పని ఆయన చేసుకుంటున్నవాడు. ఎక్కడికి ఆయన దగ్గర మోకాళ్ళ మీద కూర్చుంది సేకాలు వాళ్ళది ఈయన. అలాంటిది మరి ఏంటది అతను చేసిన పని? లంగాగడ్డ గట్ట అని మాట్లాడతాడు, లంగా పనులు అంటాడా. ఉత్తరాంధ్రకేమో ఓ పక్క నుంచేమో ఇతర రాష్ట్రాల వాళ్ళు అందరూ గోలడేస్తున్నారు గూగుల్ గట్ట వచ్చిందని. మధ్య ఆంధ్ర వాళ్ళు కూడా అంత వైజాగ్కేనని బాధపడుతున్నారు ఆంధ్రలో కూడా.
వీళ్ళు మాట్లాడతాడు ఈయన మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీల గురించి. అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందండి వీళ్ళని మాట్లాడటానికి? ఎప్పుడు ఏదైనా సరే కూటమి ప్రభుత్వం మీద ఏళ్ళు చూపించాల్సి వస్తుంది చూసారా. వాళ్ళ తెలివితేటలు అలాగుంటాయి. వాళ్ళు తప్పు చేసి వా వీళ్ళనే అంటారు, వీళ్ళు వాళ్ళు సరే అని వాళ్ళు ఏమీ అనుకుంటే వీళ్ళు పనులు చేసుకున్నా కానీ వీళ్ళనే అంటారు. చూసారు ఎంత దారుణమైన పరిస్థితితో కూటమికి వచ్చిందో. రావటం రావటం గోప పగలగొట్టుంటే ఒక్కొక్కళ్ళనే ఎవడన్నా నోరెత్తాడండి పగలగొట్టేస్తుంటే. అక్కడ ఉన్న తెలుగుదేశం వాళ్ళు కూడా అలాగే ఉంటారు. విషయం తెలుసు మీకు, వాళ్ళందరూ ఒకటే కుమ్మక్క రాజకీయాలు వీళ్ళందరూ ఉన్నాయి. ఒక్కడు మాట్లాడలేదు కదా, ఒక్కడు మాట్లాడ్డు. ఇప్పుడు ఈయన ఎలా మాట్లాడాడు Dharmana Prasad Rao, దాని సమాధానం ఎవరన్నా మాట్లాడాడు? సమాధానం చెప్పాడు ఎవరన్నా? సీట్లు వచ్చేదాకా మాత్రం లబోదిబో ఎవడు కనపడితే వాళ్ళని అడుగుతారు వాళ్ళు, మా పరిస్థితి ఏంటండి అని. ఇవాళ మాత్రం స్పందించినట్లు తొంగుంటారు. తెలుగుదేశం దరిద్రం అదేనండి. ఆ పార్టీకి ప్రజల కార్యకర్తలు ప్రజలు దాన్ని ఆదరిస్తారు. దాంట్లో నాయకులుగా ఎదిగిన వాళ్ళు మాత్రం ఆ పార్టీ పొదుపు కోసేసుకుంటారు వాళ్ళు. ఎంతోమంది కార్యకర్తలు అలాగే ఉన్నారు, దాని సపోర్ట్ దానికి మద్దతుగా ఉన్న సానుభూతి వాళ్ళు అలాగే ఉంటారు, ఆ నాయకుడు అలాగే ఉంటాడు. ఈ మధ్యలో నాయకులు ఉంటారు చూసారా, శుభ్రంగా రావటం, బస్తాల నిండా నింపుకోవడం, పోవటం ఇంకో పార్టీలో, లేదా ఇంట్లో పడుకుంటాం, లేదా ఇందులోనే ఉండి దిమ్మ చెక్కల్లో కూర్చోవడం, అధికారం వచ్చిన వాళ్ళు పదవులు అనిపించడం, లేదా నోరు మూసు ఇప్పుడు కూడా నోరు మూసి కూర్చుంటాం మాట్లాడడం. పార్టీ మీద కానీ నాయకుల మీద కానీ కులాల మీద కానీ పడినప్పుడు నోరు మూసి కూర్చుంటారు. ఇటు విచిత్రం, వాళ్ళ కులం మీద పడినా నోరు మూసి కూర్చుంటారు. ఇది అసలు విచిత్రంగా ఉంది పరిస్థితి, అర్థం అవట్లా. అంత దారుణం అండి అతను మాట్లాడేది. పోనీ అతను ఏదైనా the day one నుంచి బిగిన పారిపోయారు వీళ్ళంతా. వీళ్ళు ఏమనుకున్నానే పారిపోయారు, వీళ్ళందరూ గట్టిగా చప్పుడు చేస్తాడు ఏమైపోదురో అవును కదండి. ఇవాళ కనపడ్డాడు అతను. మీకు ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చి సంవత్సరం నాలుగు మాసాల తర్వాత కనపడ్డాడు అతను. అంటే జనాలు ఎక్కువ వచ్చేస్తే పగలు కూడా వేస్తారు, కాల్చి పడేస్తారు, పిచ్చి పిచ్చి అసలు వేస్తాను. నిన్న తునిలో ఏం జరిగింది రాత్రి, వాళ్ళంతా వాళ్ళే దూకేసాడు చెరువులోకి వెళ్ళి, మీరు అలా దూకేస్తారు చూసుకోండి జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోపోతే. దీనికి అంతకన్నా చెప్పాల్సిన పని లేదండి వాళ్ళకి. సీనియారిటీ ఉండి నాయకులుగా ఉండి మిమ్మల్ని ఏమైనా అంటానికి ఆలోచించాల్సి వస్తుంది. మీ సీనియారిటీ, మీరు చేసిన పదవులు, మీ పట్ల గౌరవం ఇవన్నీ ఉన్నాయి. కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే అసలు మీకైనా అర్థం పర్థం బుర్ర బుద్ధి జ్ఞానం ఉన్నాయా? అసలు స్పృహలో ఉన్నారా? వయసు అయిపోయిన తర్వాత ఇంకా పిచ్చి కింద వచ్చేద్ది కొంతమందికి, శాదత్వం పెరిగిపోద్ది. అలాంటిది ఏమైనా వచ్చిందా? అది చూసుకుని మాట్లాడాలి జాగ్రత్తగా.
అంటే ఒకవైపున ప్రభుత్వం క్లియర్గా పీ త్రీ విధానము, కోటాలు కూడా ఎక్కడ పేద ప్రజలకు అంటే పేద విద్యార్థులకి పేద ప్రజలకి అన్యాయం జరగదు, వాళ్ళు ఇచ్చిన నలభై రెండు శాతం కంటే కూడా మిన్నగా యాభై శాతం కన్వీనర్ కోటా ఇస్తాము అని చెప్తున్నా కూడా ప్రైవేటీకరణ అని చెప్పి దానిపైన ఆందోళనలు నిరసనలు అంటే
మీకు వాళ్ళు పచ్చి అబద్ధాన్ని పదే పదే చెప్తారు అంతే. దాంట్లో మీకు ఇక దా మీకు అందుకున్న వాళ్ళు క్రెడిబుల్ ఇప్పుడు అలా చెప్తారు. క్రెడిబిలిటీ పోవడం కారణం ఏంటి?
వాళ్ళ క్రెడిబిలిటీ లేదు. వాళ్ళు వాళ్ళు బయటకు వచ్చి ఎక్కువ ఎంత ఎక్కువ మాట్లాడితే అంత నష్టం వాళ్ళకి అది తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళు బయట రాలేదనుకోండి, కూటమిలో ఉన్న వాళ్ళు ఇల్లు ఇల్లు కొట్టుకుంటారు. వాళ్ళు బయటకు వస్తే ఏం చేస్తారు? నేను దీని ముందు మాట్లాడింది కూటమిని విమర్శించాను నేను. ఇప్పుడు వీడు వచ్చి మాట్లాడగానే నేను విమర్శిస్తున్నాను కదా కూటమిని వదిలేసి, అంతే. వాళ్ళు బయటకు వచ్చారంటే వాళ్ళ మీద పడతారు జనం, లేదని ఇళ్ళు కొట్టుకుంటారు. వాళ్ళు ఇంట్లో కూర్చుని వీళ్ళు దెబ్బపడకుండా చూసుకోవాలి మా తెలివైనోడైతే. అర్థమైందా మీకు నా పాయింట్? అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఇళ్ళలో దెబ్బలాడుకుంటారు, ఎవడో లేకపోతే ఏం కూర్చోపోతే. అదే ఆడొచ్చాడు కూడా అందరూ కలిసి వాళ్ళ మీద పడతారు. సింపుల్, అంతే అయిపోయింది. జగన్ చరిత్ర లే, భవిష్యత్తు ఉండదండి జగన్కి. ఎందుకంటే అతను అంత అలాంటి అరాచకం చేశాడు. ఇక్కడ నాయకుల్లో లేకపోతే అధికారుల్లో అతని మీద చర్య తీసుకోవాలన్న ఆసక్తి లేదని ఉన్నట్లేదు, కానీ ప్రజలు మాత్రం రగిలిపోతూ ఉన్నారు, కార్యకర్తలు రగిలిపోతున్నారు అన్ని పార్టీల్లోనూ. ఈ మూడు పార్టీల కార్యకర్తలకి, నాయకులకి, సాధారణ ప్రజలు కూడా ఉంది ఆడికి పనిష్మెంట్ ఉండాలని మామూలుగా వదలకూడదండి. అతనితో పాటు ఈ నాయకులు వాళ్ళు వాగిన వాళ్ళు అందరూ నేను ఆ పని వీళ్ళు చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళు లైవ్లో ఉంది అలా కోపం, ఆగ్రహం. ఒకవేళ నాయకుల్లోనూ చంద్రబాబు గారు ఎలాంటి వాళ్ళు ఏం చేస్తాం మన పని మనం చేసుకుందాం అనుకుంటే అనుకోవచ్చు. ఈ ప్రజల్లో ఇలా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డికి మనుగడ ఉండదు. అది వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు అతనిలో పశ్చాత్తాపం కనపట్ల. ఇప్పటికైనా సరే నిజాలు మాట్లాడాల. సరేనయ్యా నువ్వు మెడికల్ కాలేజీలు పీపీపీ ద్వారా కట్టు, బే కట్టు అని చెప్పనాల, బాగా కట్టు అనాల. అప్పుడు అతను మార్పు వచ్చిందిరా అనుకుంటారు. రేపొద్దున అతను వచ్చిన తర్వాత బాగా కడతాడేమో అనుకుంటారు. అంతేకాదు నువ్వు ప్రతి దానికి ఎటువంటి ఎటువంటి వీడు డేంజర్ రా బాబు మళ్ళీ వస్తాను చెడగొడతాడు అనుకుంటారు కదా. అతనిలో ప్రో ప్రోగ్రెసివ్ థాట్స్ కనపడినప్పుడు అంత డిస్ట్రక్షన్ మూడ్లో ఉన్నాడు, వీడితో డేంజర్, వీడు వద్దురా బాబు అనుకుంటారు. మళ్ళీ వాడు వస్తే అంత విధ్వంసం అన్నటువంటి ఆలోచన. మీరు వీళ్ళు ఎంత మీకు ఒక మాత్రం చెప్తాను చూడండి, మనకి ఎంత కోపం వచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఎంతన్నా విమర్శించుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు ఎంతన్నా విమర్శించుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో జగన్ మాత్రం జనం రానివ్వరండి. అసలు అతని ఛాన్సే ఉండదు. మనం వీళ్ళు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, మనం ఎన్న విమర్శిస్తాం, వీళ్ళని కూడా విమర్శిస్తాం, దారుణంగా విమర్శిస్తాం, కానీ అతను అంత అరాచకం వీళ్ళు చేయరు అంతే. కాబట్టి ప్రజలు వీళ్ళు తిట్టినా కానీ ఏమనరు కదా, అందుకని వీళ్ళనే కోరుకుంటారు. <laughs> అది.
Thank you.